ఒక ఊరిలో ఒక యాదవుడు ఉండేవాడు. అతడికి మేకల మంద ఉన్నది. వాటిని మేపడానికి తన కొడుకుని పంపేవాడు. అతడి కొడుకు పేరు శివయ్య. 12 ఏళ్ల వయసుంటుంది శివయ్యకి. శివయ్య ప్రతిరోజు మేకలను సమీపంలోని కొండ మీదకు తోలుకొని వెళ్లి వాటిని మేపుకొని సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఎందుకో ఒకరోజు మేకలను మేపటానికి బయలుదేరేసరికి బాగా ఆలస్యమైంది. కనీసం భోజనం కూడా చేయకుండానే బయలుదేరాడు శివయ్య. ఇంతలో మధ్యాహ్నమైంది. శివయ్య తండ్రి కొడుకు కోసం అన్నం మూట కట్టుకొని కొండ దగ్గరికి వచ్చాడు. బిడ్డ, నీవు కాస్త బువ్వ తినరా అయ్యా, మేకలను నేను చూస్తూ ఉంటాను అని చుట్ట కాల్చుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు తండ్రి. శివయ్యకు ఒక అలవాటు ఉంది. భోజనం చేసే ముందు శివ పూజ చేసి తినడం అలవాటు. కొండ చుట్టుపక్కల దగ్గరలో శివాలయం ఏదీ కనబడలేదు శివయ్యకి. కొద్ది దూరంలో మేకలు ముద్దలు ముద్దలుగా విసర్జించిన పెంటికలు కనిపించాయి. వాటితో శివలింగం ఆకారం తయారు చేశాడు శివయ్య. సమీపంలోని కొండ మీద ఉన్న గన్నేరు పువ్వులను తీసుకొని వచ్చి తాను తయారు చేసుకున్న శివలింగానికి అలంకరించుకున్నాడు. మేకల మందలోని ఒక మేకపాలు పిండి శివలింగానికి.